హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో ఏపీ గవర్నమెంట్ తీసుకున్న అతి ముఖ్యమైన కీలక సమాచారాన్ని అయితే నేను మీకు షేర్ చేయబోతున్నానండి. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సంక్షేమ పథకాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఇది ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. తప్పకుండా వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకుంటే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. దీంతోపాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. అన్నదాత సుఖీభవ పథకం 2025 రిలీజ్ సంవత్సరం రిలీజ్కి సంబంధించి డేట్ అయితే వచ్చేసిందనమాట. రైతులు ఈ డాక్యుమెంట్స్ వెంటనే సిద్ధం చేసుకోవాలి అని చెప్పి చెప్తున్నాను అనమాట. అన్నదాతలకు సుఖీభవ పథకం కింద 2025 ఏపీ శుభవార్తలకు ఏపీ రైతులకు శుభవార్త అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కొత్త శుభవార్తనైతే అందించబోతోందండి. జూన్ 12, 2025 నాటికి అన్నదాత సుఖీభవ పథకమును అధికారికంగా ప్రారంభించబోతున్నారు. ఈ పథకం ద్వారా అర్హత కలిగిన ప్రతి రైతుకి కూడా వార్షికంగా 20,000 రూపాయల ఆర్థిక సహాయం అందబోతోందండి. మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అదేంటంటే కనుక మరి అర్హులైన వారందరికీ కూడా సంక్షేమ పథకాలు చేరాలి అన్న ఉద్దేశంతో సంక్షేమ పథకాలకి సంబంధించి ఒక క్యాలెండర్ అయితే రిలీజ్ చేయబోతున్నారండి. దీని ద్వారా మనకి ఏ సంక్షేమ పథకం ఎప్పుడు రిలీజ్ అవుతుంది అన్న విషయాన్ని మనం క్లియర్ అండ్ క్లారిటీగా తెలుసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న ఈ యొక్క సంక్షేమ పథకాల యొక్క సమాచారం అనేది మనకి ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ యొక్క క్యాలెండర్ అనేది తప్పనిసరిగా మనం డౌన్లోడ్ చేసి పెట్టుకోవటం వల్ల సూపర్ 6 స్కీమ్స్ 2025 ప్రారంభ తేదీలు, వాటి యొక్క ప్రయోజనాలు అనేవి మనకి అందుతాయి అన్నమాట. కాబట్టి దీనికి సంబంధించి ఒక క్యాలెండర్ని రిలీజ్ చేయాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోందండి. మరి ఎప్పుడెప్పుడు ఏ ఏ పథకాలు వస్తాయి, మరి ఏ పథకం ఎప్పుడు ప్రారంభమవుతుంది అనే విషయాన్ని ఈరోజు మనం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. మరి AP లో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక సూపర్ 6 పథకాలను అమలు చేస్తాము అని చెప్పి ప్రకటించడం అయితే జరిగింది. ఈ పథకాల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. సూపర్ 6 పథకాలు అతి ముఖ్యమైనవి అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం. ఈ రెండు పథకాలని మరి ఈ యొక్క జూన్ నెలలో ప్రారంభించాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా తెలుస్తోందండి. ఏ పథకము ఎప్పుడు అమలవుతుందని చెప్పి ప్రజలకు క్లియర్ అండ్ క్లారిటీగా తెలవాలన్న ఉద్దేశంతో పథకాల యొక్క క్యాలెండర్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట అండి.
అంటే మనకి ఏ పథకం ఎప్పుడు అమలవుతుందని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించిన ఏపీ సూపర్ 6 స్కీమ్స్ ప్రజలకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఇందులో అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, మహిళలకు ఉచిత బస్సు సేవ, పెన్షన్లు, దీపం పథకం అనేవి అతి ముఖ్యమైనవి అనమాట. ఈ పథకాల ప్రారంభ తేదీలు, అర్హతలు, దరఖాస్తు విధానాలు ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక అన్నదాత సుఖీభవ పథకాన్ని జూన్ 12న ప్రారంభించబోతున్నారండి. రైతులకు ఈ పథకం ద్వారా 20,000 రూపాయలు అందజేయబడతాయి. 3 వాయిదాల్లో ఈ డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నమాట. దీనికి కావాల్సిన అర్హత భూమి ఉన్న రైతులు అనమాట. మరి ఎవరి పేరు మీద అయితే వ్యవసాయ భూమి ఉంటుందో ఆ రైతులు ఈ యొక్క పథకానికి అర్హులండి. కౌలు రైతులకు కూడా వర్తింపజేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా అయితే తెలుస్తుంది. తర్వాత తల్లికి వందన పథకం అనమాట. జూన్ 12వ తేదీన ఈ పథకాన్ని ప్రారంభించబోతున్నారన్నమాట. విద్యార్థులకు అర్హత గల ప్రతి విద్యార్థికి కూడా 15,000 రూపాయల చొప్పున సంవత్సరానికి అకౌంట్లలోకి జమ చేస్తారండి. దీనికి సంబంధించి విద్యార్థులు కనీసం 75% పైన హాజరు అనేది మెయింటెనెన్స్ చేస్తూ ఉండాలి. తర్వాత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనమాట. 2025 ఆగస్టు లోపల ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ నిర్ణయం అయితే తీసుకుందండి. మనకైతే ఆగస్టులో ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అనేది ప్రారంభం కాబోతుంది అనమాట. తర్వాత ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ జూన్ 12 నుంచి కూడా ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ అనేవి స్టార్ట్ అవుతాయండి. దీనికి సంబంధించి అన్ని రకాల కేటగిరీలకు సంబంధించిన వారు అప్లై చేసుకోవచ్చు. తర్వాత దీపం పథకం ఆల్రెడీ కొనసాగుతుంది. 3 సిలిండర్లు సంవత్సరానికి సంబంధించి ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి దీనికి సంబంధించిన అర్హతలు అంటే మరి <clears throat> పేద మధ్యతరగతి కుటుంబాలని దృష్టిలో ఉంచుకుని ఈ యొక్క ఫ్రీ గ్యాస్ పథకాన్ని తీసుకోవడం అయితే జరిగిందండి. ఎవరైతే మరి పేద మధ్యతరగతి కుటుంబాల వారు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు అనమాట. దీంతోపాటు మహిళలకు మోదీ గారు భారీ గుడ్ న్యూస్ను కూడా తీసుకొచ్చారండి. 85% సబ్సిడీతో రుణాలు కూడా అందజేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 20,000 రూపాయలు 3 వాయిదాల రూపాయలు ఇస్తారండి. భూమి ఉన్న రైతులు, కౌలు రైతులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఇది రిజిస్ట్రేషన్ ఆల్రెడీ ప్రారంభమైందనమాట. గ్రామ సచివాలయాల్లో ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభించుకోవచ్చు. తర్వాత తల్లికి వందనం పథకం 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదివే విద్యార్థులకు సంవత్సరానికి 15,000 రూపాయలు చొప్పున ఈ పథకం ద్వారా డబ్బులు అయితే అందజేయబడతాయండి. దీనికి సంబంధించి ఒక షరతు అయితే పెట్టిందనమాట. 75% హాజరు తప్పనిసరి చేసింది ఏపీ గవర్నమెంట్. జూన్ 12న డబ్బు అనేది అకౌంట్లోకి జమ చేయబోతున్నారనమాట. తర్వాత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అండి. రాష్ట్రంలోని మహిళలకు ఉచిత బస్సు సేవ ఆగస్టు 2025 లోపున ప్రారంభం కాబోతుంది. అంటే మనకి ఆగస్టు నెలలో ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అనేది ప్రారంభం కాబోతుంది అనమాట. తర్వాత ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అండి. వితంతు మహిళలు, ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కొత్తగా దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. జూన్ 12న ఈ యొక్క పెన్షన్ అనేది మంజూరు చేయబడుతుందండి. కాబట్టి ఈ లోపుగానే ఎవరైనా కొత్తగా పెన్షన్ కోసం అప్లై చేసుకున్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. తర్వాత దీపం పథకం కింద సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు యొక్క డబ్బులు అయితే ఇస్తారండి. ఇప్పటికే సిలిండర్ తీసుకున్న వారికి మొత్తం నగదు అయితే ఇవ్వబడుతుందన్నమాట. అంటే ఇప్పుడు మళ్ళీ కొత్త ఆప్షన్ తీసుకురావడం అయితే జరిగిందండి. గ్యాస్ బుక్ చేసుకోకుండా కూడా మీకు ఇది ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే అకౌంట్లో వేయాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అంటే మీకు ఎప్పుడైనా బుక్ చేసుకోండి, మీరు సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తాము అన్నారు కాబట్టి మనకి గ్యాస్ సిలిండర్ 900 రూపాయలు చేంజ్ అంత ఉందండి. కాబట్టి ఈ 3 సిలిండర్లకి కలిపి 3000 రూపాయలు అకౌంట్లో వేయాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా తెలుస్తుంది. సూపర్ 6 స్కీమ్స్ ద్వారా రైతులు, విద్యార్థులు, మహిళలు, పేదలు అనేక రకాల ప్రయోజనాలను అయితే పొందగలుగుతారండి. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అధికారిక వెబ్సైట్ ఉంటుంది, apgovernment.government.in వెబ్సైట్లోకి వెళ్ళి సంప్రదించండి. లేకపోతే కనుక మీరు మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలకు కానీ, రైతు భరోసా కేంద్రాలకి, అలాగే మీ గ్రామాల్లో ఉన్న సచివాలయానికి వెళ్ళి ఈ పథకాల యొక్క పూర్తి సమాచారాన్ని మనం ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఏ విధంగా అప్లై చేసుకోవాలన్న సమాచారాన్ని మీరు అక్కడ అడిగి తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి ఏ పథకము ఎప్పుడు అమలు చేస్తాము అని చెప్పి ఒక క్లియర్ అండ్ కట్గా ఈ యొక్క క్యాలెండర్ అయితే రిలీజ్ చేయడం జరిగిందంటే 2025 సంవత్సరానికి సంబంధించి. కాబట్టి జూన్ నెలలో తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు, అలాగే మరి మనకి తల్లికి వందనం డబ్బులు అయితే అకౌంట్లోకి జమ కాబోతున్నాయండి. అలాగే జూన్ నెల నుంచి కూడా కొత్త పెన్షన్స్ కూడా ఇవ్వబోతున్నారు. తర్వాత మనకి ఆల్రెడీ దీపం పథకం అనేది ఆల్రెడీ రన్ అవుతూ ఉంది కాబట్టి దీనికి సంబంధించి అర్హత గల వారికి 3 గ్యాస్ సిలిండర్ల డబ్బులు మీరు గ్యాస్ తీసుకున్నా తీసుకోకపోయినా, అంటే మీకు నచ్చినప్పుడు మీరు గ్యాస్ తీసుకోవచ్చు అనమాట. మీకు అవసరమైనప్పుడు మీరు గ్యాస్ తీసుకోవచ్చు అనమాట. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ల డబ్బులు ఎంత అయితే అవుతాయో అంత గ్యాస్ సిలిండర్ డబ్బులు కూడా అకౌంట్లో వేయాలి అని చెప్పి ఏపీ గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందనమాట. చూసారు కదండి, సూపర్ 6 పథకాలకు సంబంధించిన సంక్షిప్త సమాచారం అనమాట ఇది. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఎవరైనా కనుక ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.